హాయ్ గైస్, బాగున్నారా? మీరు ఎప్పుడు చాలా బాగుండాలి. ఈ వీడియో వచ్చేసి rava laddu. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసేయండి, బెల్ అకౌంట్ ఆన్లో పెట్టుకోండి. ఈ rava laddu నచ్చితే, అదే వీడియో నచ్చితే షేర్ చేయండి ఒక 10 మందికి, అంటే నా వీడియో రీచ్ అయ్యిద్ది. ఓకే, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకోండి. నేను 3 టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నాను, మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. గీ అయితే కొంచెం బాగుంటుంది. నేను బాదం చిన్న చిన్న పీసెస్ కింద వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత కాజు అయితే వేసుకున్నాను. మీరు కిస్మిస్ కూడా వేసుకోవచ్చు నచ్చితే. అవి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే బాండీలో ఇంకో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకున్నాను. సూజీ రవ్వ 2 కప్స్ అయితే వేసుకున్నాను. సూజీ రవ్వని మంచిగా ఫ్రై చేసుకోవాలి. 15 to 20 minutes fry చేసుకున్న తర్వాత 2.5 కప్స్ షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకుని 15 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం వేడిగానే ఉండాలి. 1 స్పూన్ గీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇప్పుడు laddu అవుతుందేమో చూడండి. ఒకవేళ అవ్వకపోతే వామ్ చేసిన మిల్క్ వేసుకోవాలంటే కాచిన పాలు వేసుకుని మిక్స్ చేసుకొని లడ్డూస్ చేసేసుకోవడమే, అంతే. ఇంకా లడ్డూస్ అయిపోయినట్టే. చాలా ఈజీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Okay guys, bye, keep supporting.